కేసీఆర్ గారు ఇచ్చిన ఉచిత పథకాల కంటే కాంగ్రెస్ గవర్నమెంట్ అంతకు మించి రెండింతలు చెప్తుందండి. వాళ్ళకయ్యే ప్రభుత్వ ఖర్చు కంటే వీళ్ళ డబల్ అవుతుందని చెప్తున్నారండి. మరి అంటే వీళ్ళు ఇంకా సోమరిపోతుల కింద తయారు చేస్తున్నారు కదండి వీళ్ళు.
అట్లా ఏముండదు. ఇగో ఒకటి చెప్పాలా, నాకు తెలిసినంత మాత్రం నేను ఫిఫ్టీ టూ ఇయర్స్ ఉన్నా.
ఓకే.
నాకు ఇప్పుడు రాజకీయం తెలిసింది కూడా ఇప్పుడు ఎయిటీ టూలో రామారావు వచ్చినప్పటి నుంచి అందరికీ రాజకీయం అనేది ఏంది తెలుసు, అర్థమైందా?
ఓకే.
ఇప్పుడు వీళ్ళు ఎందుకంటే ఆకలితోటి ఉన్నారు, ఇప్పటిదాకా వీళ్ళు పడిపోయి ఉన్నారు, ఇప్పుడు లేపిరు పబ్లిక్, ఓట్లేసి లేపిరు.
ఓకే.
ఇప్పుడు వీళ్ళు చిత్తశుద్ధితో చేస్తారని మా నమ్మకం.
ఓకే. చిత్తశుద్ధితో కాంగ్రెస్ ప్రభుత్వం బాగా.
చేస్తుంది చేస్తుంది ఎందుకంటే వాళ్ళు అన్న రెండు రోజులకే బస్ ఫ్రీ అన్నారు, బస్ ఫ్రీ చేసిర్రు.
ఓకే. ఓకే.
ఇంకొకటి మహాలక్ష్మిలా చేస్తారు చేస్తారు.
ఓకే. ఈ ప్రభుత్వ పథకాలు ఉచిత పథకాలను ఎక్కువ పెట్టడం వల్ల జనాలు బాగా సోమరిపోతులు అయిపోయి ఇంకా బాగా దిగజారిపోతారు అనేటట్టు వార్తలు వస్తున్నాయండి.
ఇయో ఒక
అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇక నువ్వు ఇస్తుంటే నేను వద్దానా కదా, ఎవడు వద్దనుకున్నవాడు కూడా తీసుకుంటాడు అంతే కదా.
ఓకే. అవును. అది రైట్. అవునండి.
ఏ వస్తుంటే మనకే మన పైసలు ప్రభుత్వంలో అన్నాడుగానే పోతారు ఎవరైనా కానీ.
ఓకే.
ఇప్పుడు నాకు ఇస్తుంటే నేను వద్దంటానా?
అంతే.
ఇప్పుడు మేము ఇద్దరం పోతాం, నేను మా భార్య పోతాం, ఆమెకు ఫ్రీ ఉన్నది, ఆమె సంతోషపడుతుంది, నేను టికెట్ తీసుకుంటా, ఏముంది అందులో?
ఓకే. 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 అంటే దీనివల్ల చాలా మంది ఆటో డ్రైవర్లు
ఏం లేదు. ఒకటి ఇంకోటి సరే ఆటో డ్రైవర్ల గురించి కూడా చెప్తా. ఆటో డ్రైవర్లు ఈ ఓలా, ఊబర్, ర్యాపిడో ఇవి ఉన్నాయా, అవి బంద్ చేయాలి.
ఓకే.
నేను కూడా వార్తలు వింటుంటా, ఆటోలో మొత్తుకుంటారు అదే. ఇవి బంద్ చేస్తే మాకు కొంచెం సవలతు దొరుకుతుంది.
బంద్ చేయడం అంటే ఏంటంటే అంటే ఏమైనా రూల్స్ పెట్టాలా, మొత్తానికి తీసేయాలంటారు?
అవి తీసేసేయాలి, అవి తీసేసేయాలి.
ఓకే.
ఓలా, ర్యాపిడో, ఊబర్ ఇవి తీసేయాలి.
ఓకే. ఓకే.
తీసేస్తే వాళ్ళకు కొంచెం సంతోషంగా కూడా ఉంటారు. ఎవరు ఇంకోటి బస్ ఫ్రీ అంటే ఏమున్నది, బస్ ఫ్రీ పెట్టేసిండు. కాకపోతే ఒకటి ఏం చేశాడు అంటే ఈ గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చినప్పుడు ఇప్పుడు మనకు రెండు వందలు అవుతుంది వేములవాడ వాళ్ళంటే రెండు వందలు అనుకో సపోజ్.
ఓకే.
అయితే దానికి ఏం చేసేది ఉండే అంటే రెండు వందలు కాకుండా సగానికి ఒక వంద రూపాయలు యాభై రూపాయలైనా ఛార్జ్ పెట్టేది ఉండే.
ఓకే. అంటే సగం తీసుకో, టికెట్ మీద సగం ఛార్జీ తీసుకోమని చెప్తున్నారు.
అట్లా అట్లా గవర్నమెంట్ కూడా ఇబ్బంది ఉండకపోవు.
ఓకే. కనీసం మెయింటెనెన్స్ ఛార్జెస్ అనేవి వస్తాయంటారు మీకు.
కానీ కానీ పాపం వాళ్ళు ఏం లేకుంటే ఇప్పుడు ఏం లేదు గవర్నమెంట్లో, ఏం లేదు.
ఓకే.
వాళ్ళు ఎట్లా పైకి రావాలి, ఇవి అన్ని హామీలు చేయాలి.
ఓకే.
ఎట్లనో అట్లా చేస్తారా, పక్కా చేస్తారు, చేయరని కాదు. కాకపోతే నెల అటో ఇటో మూడు నెలలు అన్నాడు, వంద రోజులు సమయం ఉంది.
ఓకే.
అప్పటికి కూడా ఎవరు కూడా ఇది కావద్దు నాకు తెలిసిన మటుకు అవుతుంది.
ఓకే. ఇప్పుడు ఈ ఉచిత పథకాలనేవి ఇవ్వడం అనేది కరెక్టా కాదండి?
కరెక్టా కాదా అంటే ఇప్పుడు ఉచిత, ఇప్పుడు ఇంకొకటి, ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం కూడా చెప్పారు, టీఆర్ఎస్ కూడా చెప్పింది అప్పుడు, బీఆర్ఎస్ ఏం చెప్పింది, వీళ్ళు ఐదు వందలకి ఇస్తా గ్యాస్ అంటే వాళ్ళు ఏమన్నారు, నాలుగు వందలకి అన్నారు.
అవునండి. అవునండి.
ఒకవేళ సపోజ్ ఒక మాట మనమే, ఒకవేళ కాంగ్రెస్ గెలవక టీఆర్ఎస్ గెలుస్తుండే, ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళే అప్పు అప్పుల కుప్ప చేసారు, మళ్ళీ వాళ్ళు కూడా ఎట్లా చేస్తుండే?
ఓకే. ఓకే. ఓకే.
అంటే వా- ఉమ్.
ఒక మాట ఇప్పుడు వాళ్ళు ఎట్లా చేస్తుండే,
ఓకే, మళ్ళీ అప్పులు చేసి మళ్ళీ జనాలకు పంచిపెట్టడం.
మనకే కదా అబ్బా దిమాగ్. ఇప్పుడు మా మన్మడు ఉన్నాడు, నిజంగా నా మన్మడు ఉన్నాడు, ఆయనకు కూడా లక్ష ఎనభై చిల్లర అప్పున్నది.
ఓకే.
అది ఎవరు తెరపాలి?
ఓకే.
వాడు పెద్దగా అయిపోయేదాకా కూడా అప్పు అట్లనే ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు అప్పు చేసినా అట్లనే ఉంటుంది.
ఓకే, అంటే జనాలు ప్ర- జనాలు బేస్ చేసుకొని ప్రభుత్వాలు అప్పులు చేస్తున్నాయి అంటారు.